Knowledge video three. మొదటి కాంగ్రెసేతర ప్రధాని మొరార్జీ దేశాయ్. పెద్ద వయసులో ప్రధానిగా ఎనభై ఒక్క ఏళ్లు వ్యవహరించిన వ్యక్తి మొరార్జీ దేశాయ్. ప్రధాని పదవికి రాజీనామా చేసిన మొదటి వ్యక్తి మొరార్జీ దేశాయ్. మొదటిసారిగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి చరణ్ సింగ్. తన పదవీకాలంలో పార్లమెంటులో అడుగుపెట్టని ఏకైక ప్రధాని చరణ్ సింగ్. అతి పిన్న వయసులో నలభై ఏడు ఏళ్లు ప్రధాని పదవిని అధిష్ఠించిన తొలి వ్యక్తి రాజీవ్ గాంధీ. విశ్వాస తీర్మానం ద్వారా తొలగించబడిన ఏకైక ప్రధాని విశ్వనాథ్ ప్రతాప్ సింగ్. ఎర్రకోట నుంచి ప్రసంగించని ఏకైక ప్రధాని చంద్రశేఖర్. దక్షిణ భారతదేశం నుంచి ప్రధాని అయిన మొదటి వ్యక్తి పివి నరసింహారావు. పార్లమెంటులో సభ్యత్వం లేకుండా ప్రధాని అయిన తొలి వ్యక్తి పివి నరసింహారావు. ఐక్యరాజ్యసమితిలో హిందీలో ప్రసంగించిన మొదటి ప్రధాని Atal Bihari Vajpayee. World statesmen award పొందిన ఏకైక ప్రధాని ఐకే గుజ్రాల్. ప్రధానమంత్రి పదవిని అలంకరించిన మొదటి ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్. ఏకైక తాత్కాలిక ప్రధానిగా వ్యవహరించిన వ్యక్తి గుల్జారీలాల్ నందా. లోక్సభ తొలి స్పీకర్ గణేష్ వాసుదేవ్ మౌలాంకర్. లోక్సభకు స్పీకర్గా పనిచేసిన తొలి ఆంధ్రుడు నీలం సంజీవరెడ్డి. రెండు లోక్సభలకు స్పీకర్గా చేసిన తొలి వ్యక్తి డాక్టర్ బలరాం జక్కర్. లోక్సభకు తొలి దళిత స్పీకర్ జిఎంసి బాలయోగి. లోక్సభకు తొలి మహిళా స్పీకర్ మీరాకుమార్. భారత తొలి ఎన్నికల కమిషనర్ సుకుమార్ సేన్. భారత ఎన్నికల కమిషనర్గా పనిచేసిన తొలి ఆంధ్రుడు ఆర్ఎస్ పేరిశాస్త్రి. భారత ఎన్నికల తొలి మహిళా కమిషనర్ విఎస్ రమాదేవి. అతి తక్కువ కాలం ఎన్నికల కమిషనర్గా వ్యవహరించిన వ్యక్తి విఎస్ రమాదేవి పదహారు రోజులు. మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు, ఉత్తర్ప్రదేశ్ ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది వరకు.
మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేతా కృపాలాని, ఉత్తర్ప్రదేశ్ ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై ఏడు వరకు. మొదటి దళిత మహిళా ముఖ్యమంత్రి మాయావతి, ఉత్తర్ప్రదేశ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు. మొదటి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య, ఆంధ్రప్రదేశ్ ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు వరకు. ముఖ్యమంత్రి అయిన తొలి సినిమా నటుడు ఎంజి రామచంద్రన్, తమిళనాడు. ముఖ్యమంత్రి అయిన తొలి స్వతంత్ర అభ్యర్థి బిస్వనాథ్ దేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క. అవినీతి కుంభకోణంపై అరెస్టు అయి జైలుకు వెళ్లిన తొలి ముఖ్యమంత్రి జయలలిత, తమిళనాడు పంతొమ్మిది వందల తొంభై ఆరు. ప్రజలు ఎన్నుకున్న తొలి లెఫ్ట్ ప్రభుత్వాధినేత ప్రపంచంలో కూడా నంబూద్రిపాద్, కేరళ పంతొమ్మిది వందల యాభై ఏడు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలి హిజ్రా షబ్నం మౌసి, మధ్యప్రదేశ్ రెండు వేలు. ఆస్కార్ అవార్డు పొందిన తొలి భారతీయురాలు భాను అథయ పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఆస్కార్ లైఫ్టైమ్ అచీవ్మెంట్ అవార్డు పొందిన తొలి భారతీయుడు సత్యజిత్ రే పంతొమ్మిది వందల తొంభై రెండు. రామన్ మెగసెసే అవార్డు పొందిన తొలి భారతీయుడు ఆచార్య వినోబా భావే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. రామన్ మెగసెసే అవార్డు పొందిన తొలి మహిళ మదర్ థెరిసా పంతొమ్మిది వందల అరవై రెండు. రామన్ మెగసెసే అవార్డు పొందిన తొలి ఆసియావాసి ఆచార్య వినోబా భావే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. రామన్ మెగసెసే అవార్డును మొదటిగా గ్రహించింది ఆచార్య వినోబా భావే. సామాజిక నాయకత్వంలో రామన్ మెగసెసే అవార్డును తొలిగా గ్రహించింది ఆచార్య వినోబా భావే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. రామన్ మెగసెసే అవార్డు పొందిన తొలి తండ్రి కొడుకులు బాబా ఆమ్టే పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ప్రకాష్ ఆమ్టే రెండు వేల ఎనిమిది. రామన్ మెగసెసే అవార్డు పొందిన తొలి భార్యాభర్తలు మందాకిని ఆమ్టే రెండు వేల ఎనిమిది, ప్రకాష్ ఆమ్టే రెండు వేల ఎనిమిది. ఎమర్జెంట్ లీడర్షిప్ అంశం కింద రామన్ మెగసెసే అవార్డు పొందిన తొలి భారతీయుడు సందీప్ పాండే రెండు వేల రెండు. జ్ఞానపీఠ్ అవార్డు పొందిన తొలి వ్యక్తి శంకర కురూప్ పంతొమ్మిది వందల అరవై ఐదు, రచన ఒడక్క జూల్, మలయాళం. జ్ఞానపీఠ్ అవార్డు పొందిన తొలి మహిళ ఆశాపూర్ణాదేవి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ప్రథమ్ ప్రతిశ్రుతి, బెంగాలీ.
బుకర్ ప్రైజ్ పొందిన తొలి భారతీయుడు వి డాట్ ఎస్ నేపాల్ పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క. బుకర్ ప్రైజ్ పొందిన తొలి భారతీయ మహిళ Arundhati Roy, The God of Small Things పంతొమ్మిది వందల తొంభై ఏడు. పులిట్జర్ బహుమతి పొందిన తొలి భారతీయ మహిళ జంపా లాహిరి రెండు వేలు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన మొదటి వ్యక్తి దేవికారాణి రోరిచ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి ఆంధ్రుడు బి డాట్ ఎన్ డాట్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు పొందిన తొలి వ్యక్తి ఇంద్రజిత్ గుప్తా పంతొమ్మిది వందల తొంభై మూడు. ఎన్టీఆర్ అవార్డు పొందిన తొలి వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు పంతొమ్మిది వందల తొంభై ఆరు. వైస్రాయ్ కౌన్సిల్ మొదటి భారతీయ సభ్యుడు ఎస్పి సిన్హా. సుప్రీంకోర్టు మొదటి దళిత ప్రధాన న్యాయమూర్తి కెజి బాలకృష్ణన్ రెండు వేల ఏడు. మహాభియోగ తీర్మానాన్ని ఎదుర్కొన్న తొలి ఏకైక సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వి రామస్వామి పంతొమ్మిది వందల తొంభై మూడు. తొలి మహిళా మేజిస్ట్రేట్ ఓమన కుంజమ్మ. అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయుడు డాక్టర్ నాగేందర్ సింగ్. రాజీవ్ ఖేల్రత్న అవార్డు పొందిన తొలి క్రీడాకారుడు విశ్వనాథన్ ఆనంద్ చదరంగం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒక్క నుంచి తొంభై నాలుగు వరకు. రాజీవ్ ఖేల్రత్న అవార్డు పొందిన తొలి క్రీడాకారిణి కరణం మల్లేశ్వరి పంతొమ్మిది వందల తొంభై ఐదు. రాజీవ్ ఖేల్రత్న అవార్డు పొందిన తొలి క్రికెటర్ సచిన్ టెండూల్కర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు. బాక్సింగ్లో రాజీవ్ ఖేల్రత్న అవార్డు పొందిన తొలి మహిళ మేరీకోమ్ మణిపూర్. పరమవీర చక్ర అవార్డు పొందిన తొలి వ్యక్తి సోమనాథ్ శర్మ. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి భారతీయుడు టెన్సింగ్ నార్కే పంతొమ్మిది వందల యాభై మూడు మే ఇరవై తొమ్మిది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి భారతీయురాలు బచేంద్రిపాల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించిన తొలి భారతీయురాలు సంతోష్ యాదవ్ పంతొమ్మిది వందల తొంభై మూడు మే పది. ఎవరెస్ట్ శిఖరాన్ని చేరుకున్న తొలి దక్షిణ భారతీయుడు శేఖర్ బాబు ఆంధ్రప్రదేశ్. ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించిన తొలి వ్యక్తి నవాంగ్ గొంబు పంతొమ్మిది వందల అరవై ఐదు.
ఎవరెస్ట్ శిఖరాన్ని ఆక్సిజన్ లేకుండా అధిరోహించిన తొలి వ్యక్తి ఊదోజీ. తొలి భారతీయ I dot P dot S అధికారి సత్యేంద్రనాథ్ ఠాగూర్. తొలి మహిళా I dot A dot S అధికారి అన్నా జార్జ్. తొలి మహిళా I dot P dot S అధికారి కిరణ్ బేడి పంతొమ్మిది వందల డెబ్బై రెండు. తొలి మహిళా డిఓట్ జి డాట్ పి అధికారి కంచన్ చౌదరి భట్టాచార్య, ఉత్తరాఖండ్. ఐక్యరాజ్యసమితి సివిల్ పోలీస్కు సలహాదారుడిగా నియమితులైన తొలి భారతీయ మహిళ కిరణ్ బేడి. భారతీయ రైల్వే బోర్డులో మొదటి మహిళా సభ్యురాలు విజయలక్ష్మి విశ్వనాథన్. తొలి మహిళా రాయబారి విజయలక్ష్మి పండిట్, మాజీ సోవియట్కు ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది వరకు. తొలి మహిళా విదేశాంగ కార్యదర్శి చోకిలా అయ్యర్. ఇంగ్లీష్ ఛానల్ ఈదిన తొలి మహిళ ఆర్తిసాహా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. ఇంగ్లీష్ ఛానెల్ను ఈదిన తొలి భారతీయుడు మిహిర్ సేన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. ఇంగ్లీష్ ఛానెల్ను రెండుసార్లు ఈదిన తొలి భారతీయురాలు బులా చౌదరి రెండు వేల నాలుగు. సప్త సముద్రాల్లోని ఏడు జలసంధులను ఈదిన తొలి భారతీయురాలు బులా చౌదరి ప్రపంచంలోనే మొదటి వ్యక్తి. జిబ్రాల్టర్ జలసంధిని ఈదిన మొదటి భారతీయ మహిళ ఆర్తి సాహా. ఐదు ఖండాల్లో సముద్రాలను ఈదిన తొలి మహిళ బులా చౌదరి. స్వతంత్ర భారత పోస్టల్ స్టాంపుపై దర్శనమిచ్చిన తొలి వ్యక్తి మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. మొదటి భారతీయ మహిళా photo journalist Homi Vyarawalla, Bombay Chronicle పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. రైల్వే ఇంజిన్ డ్రైవర్ అయిన మొదటి భారతీయ మహిళ సురేఖ యాదవ్, ఇండియన్ రైల్వేస్ పంతొమ్మిది వందల తొంభై రెండు.